ఇది ప్లక్కర్ వచ్చి 2 రూపాయలు. ఇది మీడియం క్లచర్ వచ్చి 3 రూపాయలు. రబ్బర్ బ్యాండ్ వచ్చి 2.5. చీర పిన్ వచ్చి 3 రూపాయల నుంచి స్టార్టింగ్. ఈ టిక్ టిక్లు వచ్చి 4 రూపాయలు కార్డు. డైరెక్ట్ 10 రూపాయలు అమ్ముతారు కదా జనాలు.
ఓకే.
72 జతాలు ఉంటాయి. లేడీస్ పర్స్ ఉంటుంది 40 రూపాయలు డజన్. దానిపైన పెద్ద సైజ్ కావాలంటే 50 రూపాయలు డజన్. ఇది చూడండి, రంగోలీ పౌడర్ ఉన్నది 4 రూపాయలు. బిందీలు అన్ని వెరైటీ ఉన్నాయి.
ఓకే, ఇవి చిన్న పిల్లలకు చిన్న బ్యాంగిల్స్.
హోమ్స్లో బాక్స్లో వస్తే 4 రూపాయలు.
Hello guys, welcome back to Rasta shopping. మనకు ఇంటికి కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్, ప్లాస్టిక్ కానివ్వండి, చిన్న పిల్లలకు కానీ పూసలు, ప్రతి ఒక్క ఐటమ్స్ మనకు అతి తక్కువ ధరకే దొరుకుతున్నాయి. జస్ట్ కేవలం 45 పైసల నుంచే స్టార్ట్ అవుతున్నాయి. మన దగ్గర టిక్ టిక్ పెన్స్ చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి అన్న దగ్గర. ఒకసారి అన్ననాడి తెలుసుకుందాం ఏమున్నాయి. ఈ షాప్ వచ్చేసి మనకు begumbazer ఉస్మానియా వెనకాల మనకు పటాన్వాడి గల్లీలో మనకు kirtiimpax అని ఉంది. మిగతా వివరాలన్నీ అన్ననాడి తెలుసుకుందాం. హాయ్ అన్న, నమస్తే అన్న.
హాయ్.
అన్న, మన షాప్ పేరు, మన షాప్ ఎక్కడ ఉంది, మన వ్యూవర్స్కి ఒకసారి డీటెయిల్స్ చెప్పన్నా.
మన షాప్ వచ్చి ఇక్కడ పటాన్వాడి, నియర్ టు ఉస్మానియా హాస్పిటల్, ఉస్మానియా ఎదురుగా అనుకోండి. మన షాప్ పేరు వచ్చి kirtiimpax. మన షాప్లో వచ్చి Imitation Jewellery, ఆల్ లేడీస్ సంబంధించి ఐటెంలు ఉంటాయి. బింది అనుకోండి, రబ్బర్ బ్యాండ్ అనుకోండి, కోమ్ అనుకోండి, పౌడర్ పఫ్ అనుకోండి, ఆల్ రిలేటెడ్ టు లేడీస్ అట్లా.
అన్న, మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎంత అన్న?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 60 పైసా నుంచి స్టార్ట్ ఉన్నది. 50 పైసా, 60 పైసా నుంచి స్టార్ట్ ఉన్నది.
ఓకే
ఆల్ వచ్చి మన ఐటెంలు అన్నీ 10 రూపాయలు అమ్మేది ఐటమ్ ఉండేది. మీకు వచ్చి 50% లెస్, 5 రూపీస్ లోపలనే పడుతుంది ఎవ్రీ ఐటమ్ యావరేజ్.
ఓకే, మన వ్యూవర్స్కి ఒకసారి మన దగ్గర ఏమేమి ఉన్నాయో చూపి అన్న.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు చిన్న ఫ్లక్కర్ ఉన్నది. ఇది ఫ్లక్కర్ వచ్చి 2 రూపాయలు, 2 రూపీస్ పడుతుంది.
ఒక 2 రూపీస్ పడుతుంది.
ఈ ఫ్లక్కర్ వచ్చి 5 రూపాయలు పడుతుంది.
ఓకే, మనకి ఫ్లక్కర్స్లో కూడా మనకి ఎన్ని మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయన్న?
ఈ ఒక 30-40 ఉంటుంది.
అచ్చా,
ఇది చిన్న బటర్ఫ్లై అనుకోండి, 2 రూపాయలు.
ఓకే,
ఇది మీడియం క్లచర్ వచ్చి 3 రూపాయలు. ఫ్లవర్ వచ్చి 5 రూపాయలు. రబ్బర్ బ్యాండ్ వచ్చి 2.5
మనకు 2.5 రూపాయలు పడుతుందా?
స్టార్టింగ్ రేంజ్ రబ్బర్ బ్యాండ్లో.
అచ్చా,
ఇది వచ్చి 6 రూపాయలు.
6 రూపాయలు పడుతుంది.
చీర పిన్ వచ్చి 3 రూపాయల నుంచి స్టార్టింగ్ చీర పిన్.
3 రూపాయలు పడుతుందా? ఓకే,
టిక్ టిక్ వచ్చి 3 రూపాయల పీస్. దాంట్లో వెరైటీలు చాలా వచ్చేస్తుంది మీకు.
ఇందులో వెరైటీస్ కూడా చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి.
ఇది చీర పిన్ ప్రింటెడ్ డిజిటల్ ప్రింటింగ్ కావాలంటే 4 రూపాయలు.
ఓకే,
సెంటర్ క్లిప్ వచ్చి 6 రూపాయల నుంచి స్టార్టింగ్.
సెంటర్ పిన్స్ 6 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
స్టోన్లో సైడ్ పిన్ కావాలంటే 5 రూపాయల నుంచి స్టార్టింగ్. దీంట్లో కూడా కలర్ రేంజ్ దొరికిపోతుంది మీకు. ఇప్పుడు ఇది కూడా ట్రెండ్లో నడుస్తుంది, ఇంపోర్టెడ్ అని.
యా, కొరియన్ పిన్స్.
4 రూపాయల పీసు.
ఓకే, మనకు ఒక బాక్స్లో 60 పీసెస్ వస్తాయి.
60 పీసెస్ వస్తుంది, 240 రూపాయలు. ఇప్పుడు నెయిల్ ఆర్ట్ కూడా చాలా ట్రెండింగ్లో ఉన్నది, 3 రూపాయలు పీస్.
యా, 3 రూపీస్ పడుతుంది పీస్.
10 రూపాయలు మీరు అమ్మచ్చు.
యా, ఈజీగా అమ్మచ్చు.
యావరేజ్ మీకు 5 రూపీస్ పడుతుంది. ఇప్పుడు నెయిల్ కటర్ స్టార్టింగ్ రేంజ్ వచ్చి 6 రూపాయల నుంచి స్టార్టింగ్.
ఓకే, 6 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
6 రూపీస్ ఉన్నది, 7 రూపీస్ ఉన్నది,
ఓకే
12 రూపీస్ ఉన్నది, 17 ఉన్నది. ఇది మళ్ళీ 12 రూపీస్, 12 12, 18 రూపాయలు పీస్.
ఓకే, 18 రూపీస్ పడుతుంది.
ఒరిజినల్ బెల్ బార్కోడ్ తోటి ఉన్నది 20 రూపీస్.
ఓకే, మనకు బార్ కోడ్తో అటాచ్ అయితే 20 రూపీస్ పడుతుంది.
ఎక్కడ దొరకదు మీకు ఒరిజినల్ బెల్.
యా,
ఇంకా హైటెక్ పల్లవి
ఓకే, మనకు తిలకం కూడా అవైలబుల్ ఉన్నాయి.
5.5, 5 కలర్లు ఉంటాయి.
ఓ, ఇందులో 5 కలర్స్ ఉన్నాయా?
Maroon, black, white, coffee.
Okay,
మేదాక్ కొన్ని వచ్చి 5 రూపాయల నుంచి స్టార్టింగ్.
కోన్ అయితే మనకు 5 రూపీస్ నుంచే స్టార్టింగ్ ఉన్నాయి.
ఇది వచ్చి 3 రూపాయలు బారానా,
అచ్చా, 3 రూపాయలు పడుతుంది మనకి.
3 రూపాయలు బారానా, 45 రూపీస్.
3 రూపాయలు వారాన్ని పడుతుంది. 45 రూపీస్.
ఈ టిక్ టిక్లు వచ్చి 4 రూపాయలు కార్డు. డైరెక్ట్ 10 రూపాయలు అమ్ముతారు కదా జనాలు, 4 రూపీస్ కార్డు.
యా, 4 రూపీస్ పట్టేస్తుంది మనకి.
దీంట్లో పెద్ద సైజ్ కావాలంటే 8 రూపాయలు.
8 రూపీస్ పడుతుంది.
దీంట్లో మీడియం సైజ్ కావాలంటే 7 రూపాయలు.
ఓకే
7 రూపాయలు ఇది, 8 రూపాయలు ఇది. ఇది టాప్స్ కూడా ఉంటుంది మన దగ్గర.
ఓకే,
72 జతాలు ఉంటాయి.
72 జతలు ఉంటాయి మనకు.
84
84 రూపీస్ పడుతుంది మనకు సెట్ మొత్తం.
సెట్ మొత్తం 1 రూపాయి 20 పైసా పడుతుంది జత.
వావ్, అచ్చా, మనకు చూస్తుంటే ఇది చాలా కూడా ఉన్నాయి.
దీంట్లో కూడా వెరైటీలు ఉన్నాయి. ఇప్పుడు కొంచెం హెవీ టిక్ టిక్ కావాలంటే ఇప్పుడు జనాలు బ్యూటీ పార్లర్లో 30, 40, 50 రూపాయలు అమ్ముతారు కదా, ఇది వచ్చి 10 రూపీస్.
ఓకే, యా, అంటే మనకు కొంచెం మంచి quality వచ్చా.
Superior quality,
ఓకే, మనకు లైఫ్ టైం రావాలంటే మనకు ఇది బెస్ట్.
ఎగ్జాక్ట్లీ JP లాగా Superior quality.
Okay,
నెయిల్ పాలిష్ వచ్చి 5 రూపాయలు 20 పైసా.
5 రూపాయలు 20 పైసా ఒక్కొక్కటి.
ఒక్కొక్కటి.
ఓకే, మనకు ఇందులో కూడా మనకు చాలా డిజైన్స్ ఉన్నాయి,
కలర్స్ వచ్చేస్తాయి, డిజైన్ రాదు, కలర్స్ వస్తాయి.
కలర్స్ వచ్చేస్తాయి.
Dark, metallic, matte, red, maroon అన్ని వెరైటీలు వస్తాయి.
ఓకే,
ఇంకా ఒకటి డజన్ కావాలంటే డజన్ది కూడా ఉంటుంది మళ్ళీ.
అంటే మనకు 12 పీసెస్ది
6.5 పడుతుంది మీకు.
6.5.
20 రూపాయలు 18 అమ్ముతారు కదా, అది 6.5 పడుతుంది మీకు.
యా,
దీంట్లో కూడా కలర్స్లు దొరుకుతుంది, 18 కలర్స్లు ఉన్నాయి. రెయిన్బో, డిస్కో, మెటాలిక్, మ్యాజిక్ అట్లా. ఇప్పుడు ఇది ఫింగర్ కోమ్ ఉన్నది అనుకోండి, మీకు ఓన్లీ 5 రూపాయలు పడుతుంది.
5 రూపీస్ పడుతుంది. ఓకే,
10 రూపాయలు అమ్మచ్చు మీరు. కోమ్స్లో వచ్చి చూడండి, ఇది ఇప్పుడు మేము దీని పేరే 10 ఇయర్ కోమ్ అని పెట్టినాం.
అచ్చా, 10 ఇయర్స్ వరకు వచ్చేస్తుంది మనకు.
ఈజీగా నడుస్తుంది, చాలా హెవీ డ్యూటీ.
ఓకే,
8 రూపాయలు పీస్.
మనకు సింగిల్ పీస్ 8 రూపీస్ పడుతుంది. ఓకే, మనకు కోమ్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇది 6.5 పడుతుంది, 10 ఇంచ్.
ఓకే, అంటే ఇందులో ఇంచెస్ కూడా ఉన్నాయి మళ్ళీ.
ఓకే, 10 ఇంచ్ ఉంటుంది ఇది. ఇది 9 ఇంచ్, 4 రూపాయలు. బార్బర్ కోమ్ అంటారు కదా, హెవీ డ్యూటీ ఇది.
యా,
ఇది బార్బర్ హెవీ. ఓకే, దీంట్లో ఇదే కొంచెం తక్కువ డ్యూటీది కావాలంటే 2 రూపాయలు, 24 రూపీస్ డజన్.
ఓకే
ఇది కూడా అంతా మామూలు ఉండదు, బాగానే ఉంటుంది, కానీ 20 rupees, 24 rupees dozen, 2 rupees piece.
okay, Quality comparison ఉంటుంది.
క్వాలిటీ బాగానే ఉంటుంది, రేట్ తక్కువ అయినా క్వాలిటీ బాగానే ఉంటుంది.
ఓకే
ఇది 5.5 పడుతుంది మనకి పెద్ద కోమ్. ఇది పడుతుంది 4 రూపాయలు,
ఓకే, ఇది 4 రూపీస్ పడుతుంది.
4 rupees piece.
Okay,
దీనిలో మళ్ళా జనాలు అంటారు కదా హడ్డీ కంగి, హడ్డీ కంగి అని. ఇది హడ్డీ కంగి
ఓకే, మనకు ఈ మోడల్ కూడా అవైలబుల్ ఉంది.
8 రూపాయలు పీస్ పడుతుంది. ఈ మోడల్ కూడా ఉన్నది. దీంట్లో పెద్ద సైజులు కూడా అవైలబుల్ ఉన్నది. రేట్ డిపెండ్ అవుతుంది మళ్ళీ.
ఓకే,
12 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నది. ఇది 17 వరకు, 18 రూపాయల వరకు వెళ్తుంది. జిగ్జాగ్ హెయిర్ బ్యాండ్ ఉంటుంది, 5 రూపాయల piece.
zigzag hair band.
Abhishek hair band అంటారు కదా, లాక్డౌన్లో చాలా నడిచింది ఆ ఐటమ్, 5 రూపాయల పీస్.
Yeah, అవును,
దీనిలో రింగ్ అని హెయిర్ బ్యాండ్ ఉంటుంది, రింగ్ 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 రింగ్. ఇది వచ్చి 60 రూపాయలు. దీంట్లో క్రిస్టల్ హెయిర్ బ్యాండ్ ఉన్నది, ఇది వచ్చి 7 రూపాయలు.
అంటే ఇది క్రిస్టల్తో వస్తుంది.
క్రిస్టల్ తోటి మొత్తం ఇది ఉన్నది.
ఓకే,
కోమ్స్లో బాక్స్లో వస్తే 4 రూపాయలు, 4 రూపీస్ పీస్, 48 రూపాయలు డజన్.
4 రూపీస్ పడుతుంది చిన్నది.
అవును, దీంట్లో కొంచెం హెవీగా వెళ్తే 6.5. ఓకే, ఇంకా కొంచెం హెవీగా వెళ్తే 10 రూపాయలు.
ఓకే.
కోమ్స్లో బాక్స్లో ఇది వెరైటీ ఉన్నది. ఇప్పుడు బ్యాంగిల్ ఉన్నది అనుకోండి,
ఓకే, ఇవి చిన్న పిల్లలకు చిన్న బ్యాంగిల్స్.
12 జతలు ఉంటాయి, 15 రూపీస్.
అచ్చా.
1 రూపాయి చారానా జత, 10 రూపాయలు అమ్మచ్చు.
ఓకే, 2.
120 అవుతుంది, 18 రూపాయలు, 15 రూపాయలు.
ఓకే.
దీంట్లో కొంచెం పెద్ద సైజ్ బ్యాంగిల్స్ కావాలంటే 20 రూపాయలు.
ఓకే, మనకి ఇందాక చూపించిన దాంట్లోనే కొంచెం పెద్ద సైజు.
కొంచెం పెద్ద సైజ్. ఇప్పుడు ఇది 2-3 ఇయర్ వరకు వస్తుంది, ఇది న్యూ బోర్న్కి వస్తుంది.
అచ్చా.
అట్లా డాంబర్ గొల్లి వచ్చి 6.5,
6.5 పడుతుంది. అంటే మనకు సెట్ సెట్
5.5, సారీ 5.5.
5.5. ఓకే.
ఇది కోమ్స్లో వచ్చి ఆల్మోస్ట్ 5 రూపాయలు.
ఓకే, మొత్తం ఇది
ఇది కూడా 5 రూపాయలు పీస్ పడుతుంది.
ఈ మొత్తం సెట్ అంతా 5 రూపీస్.
ఇది ఒకటి సెట్ కాదు, వన్ పీస్ 60 రూపాయలు డజన్.
వన్ పీస్ అదే.
ఇది ఒకటి 1 2 3 5.5, మీదది అన్నీ 5 రూపాయలు.
అచ్చా. ఓకే.
బాగానే ఉంటుంది క్వాలిటీ. ఇది కొంచెం యూనిక్ కలర్ ఉన్నది, చాలా జనాలు లైక్ చేస్తున్నారు.
ఓకే, మనకు
ఇది మనమే చెప్పి తయారు చేసినాం యూనిక్ కలర్.
ఓకే.
లిప్స్టిక్ ఉంటుంది, వన్ పీస్ ప్యాకింగ్ లాగా.
లిప్స్టిక్ ఇది సింగిల్ పీస్.
7 రూపాయలు.
7 రూపీస్ పడుతుంది. ఈజీగా 20 రూపీస్ సేల్ చేయొచ్చు,
ఈజీగా.
ఎందుకంటే లిప్స్టిక్ చాలా మంది.
బ్యూటీ పార్లర్ ఉంటే ఇంకా ఎక్కువలా పోతుంది.
ఓకే.
ఇప్పుడు 36 అవర్స్ అంటారు కదా చైనాది, 36 అవర్స్ ఐ లైనర్ మొత్తం చైనాదే ఉంటుంది.
యా,
వన్ పీస్ ప్యాకింగ్ ఉంటుంది.
మొత్తం ఇంపోర్టెడ్.
7 రూపాయలు.
7 రూపీస్ పడుతుంది మనకి.
ఇదే మీరు బ్యూటీ పార్లర్లో వెళ్తే 50 రూపాయలు.
ఓకే.
దీంట్లో ఐబ్రోలో ఇది కూడా ఉన్నది, బ్రష్, ఐలైనర్,
అచ్చా, మనకు ఐలైనర్లోనే మనకు బ్రష్ వస్తుంది, I brush.
Eyebrow brush ఉంటుంది.
ఓకే,
ఇది కూడా 6.5.
6.5 పడుతుంది.
ఇదే ఐటము 20 రూపాయలు కొంటారు.
అంటే మనం ఏ వస్తువు తీసుకున్నా మనకు డబుల్ ప్రాఫిట్ ఉంటుంది.
ఇది pink magic, purely made in China, 96 rupees.
Okay, Box.
ఇదే మీరు వేరే షాప్లో వెళ్తే 120, 135 నుంచి తక్కువ ఉండదు.
యా,
మన దగ్గర 96 రూపీస్.
బో మొత్తం మనకు 5.5.
లిప్స్టిక్ 5.5.
Okay,
Barbie doll. Eyebrow pencil 84 rupees jar, 36 piece వస్తుంది.
84 rupees ఏడిఎస్లో మనకు.
ADS company. Burqa pin
okay,
72.
OBN, okay, pure made in China, imported.
అచ్చా, మనకు China imported.
205 రూపాయలు బాక్స్.
అచ్చా,
6 ఫ్లేవర్ వస్తుంది. Nail remover, tissue,
6 flavours ఉన్నాయి ఇందులో.
liquid maang sindoor just 6 rupees.
Just 6 rupees.
Liquid sindoor only 6 rupees.
అచ్చా,
Lip balm
ఏమో 10 రూపీస్ లిప్ బామ్స్ మనకు 4 రూపీస్ పడుతుంది.
4 రూపాయలు, జస్ట్ 4 రూపీస్.
ఓకే, మనకు బయట ఈజీగా 15 రూపీస్ అమ్మేస్తున్నారు.
ఇది నజర్ మన్క చిన్నపిల్లలకి,
అచ్చా,
ప్యూర్ బ్లాక్,
ఓకే, మనకు ఇందులో white black mix అయ్యి కూడా ఉన్నాయి.
white black mixing. దాంట్లో ఇలాస్టిక్ ఉన్నది, దీంట్లో థ్రెడ్ ఉన్నది.
అచ్చా, ఓకే, ఎలాస్టిక్ థ్రెడ్ అన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి.
ఓన్లీ ఇలాస్టిక్ ఇది ఉన్నది కదా, only just 15 rupees.
yeah, Only 15 rupees, 6 జతలు.
6 జతాలు, 12 పీస్.
ఓ
ఇది పడుతుంది 4 రూపాయలు.
ఓకే, 4 రూపీస్ పడుతుంది.
జనాలు బ్రాస్ అంటారు కదా, జస్ట్ 15 రూపీస్లో 6 జతాలు.
యా, 16 రూపీస్లో 6 జతలు, 15 రూపీస్లో.
15 6 జతాలు.
ఓ
ఇది ట్విస్ట్ కావాలి అంటే, 2 వైర్ది కావాలంటే 20 రూపాయలు 6 జతాలు.
ఓకే, 20 రూపీస్కి 6 జతలు వచ్చేస్తున్నాయి.
Nose pin second top, 2 in 1,
Okay, nose pins second top.
just 2 rupees piece.
Okay,
Multi colour, white colour. Tilismi Moti just 5 రూపాయలు పీస్.
ఓకే,
30 రూపాయలు కొంటారు కదా మెడికల్లో, అది 5 రూపాయలు పీస్.
yeah,
ఐబ్రో పెన్సిల్ 6 రూపాయలు.
ఓకే, మనకి ఇది 6 రూపీస్ పడుతుంది ప్యాకెట్లో అయితే.
ఇది 4 రూపాయలు, 4.5 పడుతుంది.
ఓకే, 4.5 పడుతుంది మనకి.
ఆటో లైనర్ పెద్ద కోమ్లు అన్నీ 7 రూపాయలు పడుతుంది.
అచ్చా, ఓకే, 7 రూపీస్ పడుతుంది.
సేఫ్టీ పిన్ పెద్ద సైజు
ఓహో, మనకి సేఫ్టీ పిన్స్లో పెద్ద సైజు కూడా ఉన్నాయి అవైలబుల్.
6 రూపాయలు. దీంట్లో కొంచెం తక్కువ క్వాలిటీ తీసుకుంటే 3.5.
అచ్చా, ఇందులో కూడా మనకు క్వాలిటీస్ డిఫరెన్స్ ఉన్నాయి.
క్వాలిటీస్ ఉన్నది, 2 వెరైటీ ఉంటుంది.
ఓకే
ఇది పడుతుంది 3 రూపాయలు చరానా.
ఓకే,
క్వాలిటీ తేడా కొంచెం.
బిందీలో అన్ని వెరైటీ ఉన్నాయి.
అచ్చా, మనకు బిందీస్లో కూడా ఉన్నాయి.
10 రూపాయలు కొంటారు కదా, జస్ట్ 3 రూపీస్.
యా, 3 రూపీస్ మనకు. ఓకే,
దీంట్లో సైజు ఉంటుంది 14 నుంచి 2 వరకు సైజు ఉంటుంది. దీంట్లో కలర్ రేంజ్ ఉంటుంది, maroon, black, multi, black, multi, ఇంకా రెడ్ కలర్ ఉంటుంది. సారీ,
అంటే మొత్తం ఇందులో 5 కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
5 కలర్స్లో ఉన్నాయి.
Okay okay,
Coffee, maroon, black, multi, red, 5 colour.
మొత్తం 5 కలర్స్.
దీంట్లో రేంజ్ కూడా ఉంటుంది. ఇది వచ్చి జస్ట్ 4 రూపీస్ 10 పైసా.
4 రూపీస్ 10 పైసా. ఓకే.
ఇంకా దీనిపైన గ్యారంటీ ఇస్తున్నాం మనం.
అచ్చా,
ఒక నెలలో జంగ్ వచ్చిన, రస్క్ పౌడర్ వచ్చిన 10,000 రూపీస్ రివార్డ్ ఉన్నది దీనికి.
ఓకే. అచ్చా,
ఫస్ట్ యూజ్ చేయండి, దాని తర్వాత నమ్మండి.
okay
ఒకవేళ ఖరాబ్ అయింది అనుకోండి, జంగ్ వచ్చింది, నెలలో రస్క్ వచ్చింది, 10,000 రూపీస్ తీసుకెళ్ళండి నా దగ్గర నుంచి.
okay,
just 45 rupees, 3 రూపాయలు బారానా per piece.
just 45 rupees. Okay,
Hard one. Lemon earbud 20 రూపాయలు కొంటారు కదా మీరు, ఇదే మీకు జస్ట్ 7 రూపీస్ 50 పైసా
yeah. అచ్చా, 7 రూపీస్ 50 పైసలు మనకు వచ్చేస్తుంది హోల్సేల్లో.
వచ్చేస్తుంది హోల్సేల్లో. నాడా వచ్చి 6 రూపాయలు just per piece.
okay,
Plastic earbud 4 rupees.
అంటే మనకి ఇందాక చూపించిన ఇయర్ బడ్స్ మనకు వుడ్తో వచ్చినవి,
ఓడు కూడా ఉన్నది.
వుడ్ కూడా ఉన్నాయా?
24 piece rubber band
Okay, 24 piece set
just 5.5.
మనకు సింగిల్ సెట్ 5.5 పడుతుంది.
పూజా కంపెనీది 5.5.
అచ్చా,
లేడీస్ పర్స్ ఉంటుంది 40 రూపాయలు డజన్. దానిపైన పెద్ద సైజ్ కావాలంటే 50 రూపాయలు డజన్.
ఓకే. మనకు ఈ పర్సు స్టార్టింగ్ ఎంత అన్న? మనకు పర్సెస్లో
3 రూపాయలు చారానా పడుతుంది.
అంటే 3.5 రూపీస్ పడుతుంది చారణ.
3 రూపాయలు చారానా, 3.5 కూడా కాదు, 3 rupees 25 paisa
Okay okay, 3 rupees 25 paisa నుంచి స్టార్ట్ ఉన్నాయి.
starting range. Rubber బ్యాండ్లో చూడండి, ఇప్పుడు ఇది 40 రూపాయలు.
ఓకే.
లాస్ట్ వీడియోలో 42 ఉన్నది, ఇంకా 2 రూపాయలు తగ్గించినాను దీనికి.
అచ్చా, మనం లాస్ట్ వీడియోలో మనకు 42 రూపీస్ చెప్తే ఇంకా 2 రూపీస్ తక్కువైంది.
42 రూపీస్ పెట్టినాను, తక్కువ అయింది ఇది. ఇది 2.5, ఇది 2 రూపాయలు. పోనీటైల్ అంటారు కదా, ఇంపోర్టెడ్ రబ్బర్ బ్యాండ్.
యా, మొత్తం ఇవన్నీ.
ఎంత గుంజినా మీకు లూజ్ అవ్వదు ఇది.
ఓకే.
ఇది ఉన్నది కదా చూడండి, ఎంత స్ట్రెంత్ పెట్టినా మళ్ళీ అక్కడే వస్తుంది.
అచ్చా,
ఎంత సార్ గుంజినా అదే వస్తుంది, ఇంపోర్టెడ్.
ఓకే,
ఇది జస్ట్ 4.5.
మనకు 4.5 పడుతుంది.
Wooden
అచ్చా, ఈ wooden ear buds
ear bud 75 rupees packet,
75 rupees packet. Okay
3 రూపాయలు బారానా.
ఓకే, 3 రూపాయలు పడుతుంది. 325. అన్న, మన వ్యూవర్స్ చూస్తున్న వాళ్ళు ఒకవేళ షాప్కి విజిట్ అయితే ఎంత పర్చేస్ చేయాలన్న హోల్సేల్లో?
మన దగ్గర అట్లాంటి ఏం లేదు, రిస్ట్రిక్షన్ ఏం లేదు. ఒక 1000 కొనినా నో ప్రాబ్లం, 2000 కొనినా నో ప్రాబ్లం.
ఓకే.
స్టార్టింగ్ చేయాలి అనుకుంటే చాలా బెస్ట్ ఆపర్చునిటీ ఉన్నది. ఏదైనా కొత్త బిజినెస్ పెట్టుకోవాలంటే 50% లాభం దీంట్లోనే ఉన్నది. ఇప్పుడు అదే వేరే బిజినెస్ ఏమైనా పెట్టుకుంటే లాభం తక్కువ, ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ. దీంట్లో ఇన్వెస్ట్మెంట్ తక్కువ, లాభం ఎక్కువ.
అచ్చా,
అట్లా. ఇది చూడండి, రంగోలీ పౌడర్ ఉన్నది, 4 రూపాయలు హెయిర్ డై.
ఓకే.
హైదరాబాద్లో ఎవరు ఇయ్యరు 4 రూపాయల్లో.
యా,
ఇది disco rubber, just 2 rupees 50 paisa.
2 rupees 50 paisa.
సీజర్లు ఉన్నది 10 రూపీస్ నుంచి స్టార్టింగ్. పత్తా కాజర్లు ఉన్నాయి, సింధూర్ ఉన్నది. ఇంకా వెరైటీ వస్తూనే ఉంటుంది, హోల్సేల్ వెళ్తూనే ఉంటుంది. బింది గిఫ్ట్ కార్డ్ అంటారు కదా, మ్యారేజ్లో సాడీ ఎంబడ ఇస్తారు, అది ఇది.
యా,
జస్ట్ 5 రూపీస్ కార్డ్, 10 రూపాయలు అమ్ముతారు కదా.
జస్ట్ 5 రూపీస్ పడుతుంది. యా,
చాలా వెరైటీ ఉన్నది, అంత నేను వీడియోలో కూడా చూపించలేను, అంత వెరైటీలు ఉన్నాయి డిజైన్లు.
మనకి బిందీస్లోనే ఎన్ని వెరైటీస్ ఉన్నాయన్న?
బిండీస్లో ఉంటుంది 200 వెరైటీ ఉంటాయి.
200 వెరైటీస్ ఉన్నాయా?
ఇది రేడియం, దీంట్లో బ్లాక్ వస్తుంది, మెరూన్,
ఓకే, మనకి ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
సిల్వర్. ఇది కొంచెం బ్రాండ్, 5.5 పడుతుంది
అచ్చా, మనకు ఇందాక చూపించిన ఇది కొంచెం బెటర్ బ్రాండ్.
బ్రాండ్ అంతే.
అచ్చా,
ఇది సింగిల్ స్టోన్ అంటారు కదా, ఎవర్ గ్రీన్, ఆ ఐటమ్.
యా.
రిబ్బిన్స్లో ఉంటాయి, రిబ్బిన్స్లో కూడా ఇట్లా ఉన్నది చూడండి. కలర్ దొరుకుతుంది, బ్లాక్, వైట్, రెడ్ అట్లా.
అచ్చా, మనకు రిబ్బన్స్లో కూడా ఉన్నాయి.
2 మీటర్ ఆల్రెడీ కటింగ్, మీకు ఏం హెడేక్ ఉండదు. మీటర్ చెక్ చేయాలి, కటింగ్ చేయాలి, పెట్టాలి, అట్లా ఏం ఉండదు. జస్ట్ 5 రూపీస్, 2 మీటర్ 10 రూపాయలు, 2 మీటర్ అమ్మచ్చు మీరు అట్లా.
జస్ట్ 5 రూపీస్. ఓకే, ఇప్పుడు స్కూల్స్లలో కూడా మనకి రిబ్బన్స్ పాటించమని చెప్తున్నారు.
ఓకే అన్న, మనకు రిబ్బన్స్లో కూడా కలర్స్ ఉన్నాయా?
నాడాలు ఉంటాయి, కలర్స్లు ఉంటాయి. బ్రౌన్ కలర్ ఉంటుంది, బ్లూ కలర్ ఉంటుంది, ఎల్లో ఉంటుంది, పింక్ ఉంటుంది, గ్రీన్ ఉంటుంది, డార్క్ బ్లూ ఉంటుంది, వైట్ బ్లాక్ ఎవర్ గ్రీన్ అట్లా. ఇది నాప్కిన్ ఉన్నది, just 6 rupees, full water absorbent.
yeah, just 6 rupees పడుతుంది single piece. Okay
ఇప్పుడు చిన్నపిల్లలకి, లేడీస్కి, ఎవరైనాకి ఉపయోగం, ట్రావెల్లో కూడా ఉపయోగం అట్లా. ఇది రబ్బర్ బ్యాండ్ చిన్నపిల్లలకి
అచ్చా,
24 పీస్ వస్తుంది.
మనకు ఒక ప్యాకెట్ 24 పీసెస్ వస్తుంది.
దీంట్లో ఒక ప్యాక్ పౌచ్లో 24 పీసెస్ వస్తుంది.
అచ్చా,
24 పీసెస్కి వచ్చి 6 రూపాయలు జస్ట్.
మనకు ఇది ఒక ప్యాకెట్ వచ్చేసి 6 రూపీస్. ఓ
24 పీస్. ఇప్పుడు ఇది ఓపెన్ ఉన్నది, ఓపెన్ చెయ్యం మనం, కానీ చూపిస్తున్నాను. ఇది ఉన్నది కదా, సైజ్ చూసుకోండి.
యా,
గుంజినాను, మళ్ళీ అదే సైజ్ వస్తుంది.
ఓకే. అచ్చా, మనం ఎంత గుంజినా సేమ్ అదే.
ఎంత గుంజినా ఇంపోర్టెడ్ ఇది, మళ్ళీ అదే సైజ్ వస్తుంది అట్లా.
అచ్చా,
క్వాలిటీ సూపర్ ఉంటుంది.
ఓకే.
ఇది పాకెట్ కోమ్ ఉన్నది. మీరు 10 రూపీస్ కొనుక్కుంటారు కదా మార్కెట్లో.
యా, బయట.
ఇది జస్ట్ 1 రూపీస్ 50 పైసా, 50 పైసా, జస్ట్ 1 రూపీస్ 50 పైసా.
ఓకే, 1 రూపీ 50 పైసా పడుతుంది మనకి ఇక్కడ.
క్వాలిటీ కూడా బాగానే ఉంటుంది.
అంటే మనకు ఇంచు ఇంచు మనకు 9 రూపీస్ ప్రాఫిట్ వస్తుందన్న.
8.5 ప్రాఫిట్,
ఓకే, 8.5 ప్రాఫిట్ వస్తుంది.
బాగానే ఉంటుంది quality, unbreakable.
Okay
safety pin వచ్చి 6 రూపాయలు.
ఓకే, మనకు 6 రూపీస్ పడుతుంది.
ఇది నేను ఆల్రెడీ ఇంట్లో కూడా వాడుతున్నాను. ఇది కూడా అన్బ్రేకబుల్ మొత్తం, 2 side printed, just 8 రూపాయలు,
అచ్చా, comb unbreakable, జస్ట్ 8 రూపీస్.
అన్బ్రేకబుల్.
ఓకే, మనకు ఈ కోంబోస్లో కూడా మనకు 2 డిఫరెన్స్ ఉన్నాయి.
హ్యాండిల్ ఉంటుంది, రెగ్యులర్ ఉంటుంది.
ఓకే,
హ్యాండిల్ రెగ్యులర్. టేల్ కోమ్ అంటారు కదా జనాలు, ఇప్పుడు చాలా ట్రెండ్లో నడుస్తుంది టేల్ కోమ్.
యా,
ఇది కూడా కోమ్స్ అన్నీ అన్బ్రేకబుల్ ఉంటుంది మన దగ్గర.
ఓకే, 4 రూపీస్ ఇది.
జస్ట్ 4 రూపీస్, 20 రూపీస్ అమ్ముతారు జనాలు,
ఓకే
4 రూపీస్ జస్ట్. వ్యూవర్స్ ఒకసారి విజిట్ చేయండి షాప్కి. లాస్ట్ వీడియో కన్నా కొంచెం తక్కువనే పెట్టినాను ఈ టైంలో. ఇంకా ఒకసారి ఏంటంటే మీరు జస్ట్ విజిట్ చేస్తే మీకు అర్థమవుతుంది ఎట్లా ప్రోడక్ట్ ఉంటాయి, క్వాలిటీ ఎట్లా ఉన్నది, రేట్లు ఎట్లా ఉన్నది మార్కెట్ నుంచి. ఒకసారి విజిట్ చేస్తే మీకు అన్నీ అర్థమవుతుంది.
అన్న, మన షాప్ ఎక్కడుందో అడ్రస్ ఒకసారి మన వ్యూవర్స్కి మళ్ళీ ఒకసారి చెప్పన్నా.
మెయిన్ వచ్చి ఇది ఉస్మానియా హాస్పిటల్ ఉన్నది కదా, దాని back side ఖాన్ మార్కెట్ beside అని చెప్పండి ఎవరైనాకి. Khan market beside Kirti Impex, Pathanwadi.
Okay.
Mobile number వచ్చి 9393172233.
Audio Jungle.